హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆధార్ కార్డు ఉన్న వారికి శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం రేపటి నుంచి అమలు, ఆనందంలో ప్రజలు అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తాం ఫ్రెండ్స్. ఆధార్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త. రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు కలిగిన ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. ఆధార్ కార్డుల వివరాలు సరిగా లేని వారు, అలాగే 10 సంవత్సరాల తర్వాత కూడా ఎలాంటి అప్డేట్ చేయని వారు తప్పనిసరిగా ఆధార్ వివరాలు సవరించుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆధార్ కార్డులో పేరు, చిరునామా, జన్మ తేదీ వంటి వివరాలు తప్పుగా ఉన్న వారికి సవరణ చేసుకునే అవకాశం కల్పించబడింది. అంతేకాకుండా చిరునామా మారిన వారు లేదా ఇతర వ్యక్తిగత సమాచారం లోపాలు ఉన్నవారు కూడా ఇప్పుడు మార్పులు చేసుకోవచ్చు. సవరణల కోసం పౌరులు సమీపంలోని పోస్ట్ ఆఫీసులు, ఆధార్ నమోదు కేంద్రాలు, మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్లి అవసరమైన పత్రాలను సమర్పించి బయోమెట్రిక్ ధృవీకరణతో అప్డేట్ చేసుకోవచ్చని అధికారుల సమాచారం. ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఆధార్ వివరాలు సరిగా నమోదు చేయబడి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా సురక్షితంగా ఉంటాయి. అధికారుల ప్రకారం ఆధార్ కార్డు అనేది ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందేందుకు తప్పనిసరి పత్రం. అందువల్ల ప్రతి ఒక్కరు తమ ఆధార్లోని వివరాలు సమయానుసారం సరిచేసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా 10 ఏళ్లకు పైగా అప్డేట్ చేయని వారు ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని సూచించారు. ప్రజలందరూ ఈ సమాచారం తెలిసేలా తమ బంధువులు, స్నేహితులు కూడా తెలియజేయాలని ప్రభుత్వం కోరుతుంది.